పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
దేశ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. కేంద్ర ప్రభుత్వం సరికొత్త బిల్లు ప్రవేశపెట్టింది. ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రి ఎవరైనా అరెస్ట్ అయినా ఇక పదవి కోల్పోవలసిందే. ఈ బిల్లుపై ప్రస్తుతం విపక్షాలు తీవ్ర ఆందోళన సంగతి ఎలా ఉన్నా అసలు ఈ కొత్త బిల్లు ఏం చెబుతోంది, ఏం జరగనుందో ఇప్పుడు చూద్దాం. పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరో కీలకమైన బిల్లును ప్రవేశపెట్టింది. ఆర్టికల్ 370, CAA, వక్ఫ్ బిల్లు తరహాలోనే మరో సంచలన బిల్లును తీసుకొచ్చింది. ఇదే PM removal bill. ఈ బిల్లు ప్రకారం ఇకపై కేంద్ర మంత్రి లేదా ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రి ఎవరైనా సరే తీవ్రమైన నేరారోపణలతో అరెస్ట్ అయి 30 రోజులు నిర్బంధంలో లేదా అదుపులో ఉంటే స్వచ్ఛందంగా పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ తప్పుకోకుంటే బిల్లు ప్రకారం పదవి కోల్పోతారు. తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటూ జైలుకు వెళ్లినా పదవిలో కొనసాగుతూ ఉండటంతో ప్రజల్లో విశ్వాసం పోతోందని, ఇదంతా పరిపాలనపై దుష్ప్రభావం చూపుతుంది అనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచనగా ఉంది. అందుకే ఈ బిల్లును ప్రవేశపెడుతున్నట్లుగా కేంద్రం చెబుతోంది. కనీసం 5 ఏళ్ల జైలు శిక్ష పొందే కేసులో నెల రోజులు అరెస్ట్ అయినా లేక కస్టడీలో ఉన్నా ఈ చట్టం వర్తిస్తుంది. ఇక మరోవైపు ప్రతిపక్ష పార్టీల ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకు కేంద్రం ఈ చట్టం తీసుకొచ్చింది అనేది విపక్షాల తీవ్ర అభ్యంతరంగా ఉంది. తప్పుడు ఆరోపణలతో కేంద్ర దర్యాప్తు సంస్థల్ని ప్రయోగించి ఆ నేరం రుజువు కాకుండానే కేవలం అరెస్ట్ ఆధారంగా పదవుల నుంచి తొలగించేందుకు వాడుకుంటారని ఆరోపిస్తోంది. ఈ చట్టం వల్ల పోలీసులకు ప్రాముఖ్యత పెరుగుతుంది. ఉద్దేశపూర్వకంగా కేసులు బనాయిస్తారనే విమర్శలు వస్తున్నాయి. రాజకీయ ప్రత్యర్థుల్ని దారిలో తెచ్చుకునేందుకు ఈ చట్టం ఉపయోగపడుతుందని విపక్షాలు అభ్యంతరం చెబుతున్నాయి.
Item number 20, 21 और 22.
महोदय, मैं प्रस्ताव करता हूं कि भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि जम्मू कश्मीर पुनर्गठन अधिनियम 2019 का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि संघ राज्य क्षेत्र शासन अधिनियम 1963 का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की मंजूरी दी जाए।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.